హాయ్ అండి, ఈరోజైతే సొరకాయతో గారెలు అయితే చేసుకున్నాను. ఇదిగోండి, సొరకాయతో గారెలు అంటారు, అప్పాలు అంటారు. మనకు నచ్చిన పేరు అయితే మనం పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్కి అయితే చాలా బాగుంటాయి, టేస్టీ టేస్టీ మన సొరకాయ గారెలు అయితే రెసిపీలోకి వెళ్ళిపోదాం.
ఈరోజైతే సొరకాయ అప్పలు అయితే తయారు చేసుకుంటున్నాను. దానికోసం సొరకాయ ముక్కనైతే ఇలా తురుము అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిలో చిన్న కప్పు అంత ఉల్లిపాయలు, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, వన్ స్పూన్ జీలకర్ర, నానబెట్టుకున్న శనగపప్పు, ఇప్పుడు దీనిలోనే ఒక కప్పు అయితే వరిపిండి అయితే వేస్తున్నాను. బియ్యపిండి వేసి అన్నీ బాగా కలుపుకోవాలి చేయితో. వాటర్ ఏమీ వేయవసరం లేదండి, సొరకాయలు ఉన్న వాటర్ సరిపోతుంది. అన్నీ బాగా అయితే కలుపుకోవాలి. ఇదిగోండి, సాల్ట్ కూడా వేసుకుంటున్నాను తగినంత. పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం అయితే వేయట్లేదు. ఇప్పుడంతా ఒక ముద్దలా అయితే కలుపుకోవాలి. ఇదిగోండి, పిండిని అయితే ఇలా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్నాక ఆయిల్ కూడా పెట్టుకున్నాను డీప్ ఫ్రైకి. ఇప్పుడైతే మనం చిన్న చిన్న అప్పాల్లో అయితే వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి, మన సొరకాయ గారెలు అయితే రెడీ అయిపోయాయి. ఎంత బాగా వేగితే అంత క్రిస్పీగా ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. బెస్ట్ స్నాక్స్ అండి. ఈవినింగ్ పిల్లలకైతే ఇలా చేసి పెట్టచ్చు, చాలా బాగుంటాయి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. స్నాక్స్ అయితే చాలా బాగుంటాయి. ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా అయితే తింటారు. సొరకాయ గారెలు అయితే రెడీ అయిపోయి టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగున్నాయండి. ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.